మెదక్ జిల్లా నార్సింగ్ మేజర్ గ్రామ పంచాయతీ ఇండిపెండెంట్ సర్పంచ్ అభ్యర్థిగా కూచం గారి సుజాత ప్రచారంలో ఓటర్లను కలుస్తూ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రమీల, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. మల్లెపూ తెలుపు, మల్లెపూ తెలుపు, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
Doctor Pramila, retired R M O one from Gandhi Hospital. So మా ఫ్రెండ్ కూచంగారి సుజాత మన నార్సింగ్ మండలం నుండి సర్పంచ్గా పోటీ చేస్తుందని తెలిసి సంతసించి ఒక మహిళ రాజకీయాల్లోకి అడుగుపెట్టడానికి ధైర్యం చేసినందుకు సంతసించి నేను ఆమెని గెలిపించేందుకై నా ప్రయత్నంగా నేను చేద్దామని నేను వచ్చాను. అయితే ఇక్కడ గ్రహించింది ఏంటంటే ఒక సంప్రదాయం లాగా అయిపోయింది, డబ్బు అండ్ బాటిల్. ఈ సంప్రదాయాన్ని ధిక్కరిస్తూ ఈ ఆచారాన్ని నేను దూరం చేయాలి, కొల్లగొట్టాలి, అసలు తీసేయాలి ఆచారాన్ని. డబ్బు లేని వాడు కూడా రాజకీయాల్లోకి వచ్చి సొసైటీకి, సమాజానికి, దేశానికి, రాష్ట్రానికి, తన పల్లెకి సేవ చేయొచ్చు అనేది రుజువు చేద్దాము, ఒక మొదట అడుగుద్దామని ఆమె ఒక ఆశయంతో, తన బిడ్డ ఆశయం, తన బిడ్డ ఈ మధ్య చనిపోయిందంట, తన బిడ్డ ఆశయం కూడా అదే అంట. సో తన ఆశయాన్ని నేను ప్రజల్లోకి తీసుకెళ్దాము, ఆచారాన్ని సంప్రదాయ ఆచారాన్ని ప్రజల్లోకి తీసుకొద్దాం. ఈ సంప్రదాయాన్ని, ఎన్నో సంప్రదాయాల్ని మనం మనం హతమార్చాము, కత్తితో అనండి, ఓటుతో అనండి, దేంతోనైనా. సో ఇప్పుడు నడుస్తున్న ఆచార్య సుజాత గారు ఏం చేస్తున్నారంటే, నేను ఓటును కొనుక్కోను అని స్వచ్ఛంగా ముందుకొచ్చింది. సో అలాంటి ఆమెని ఎంకరేజ్ చేయాలి, మంచి సొసైటీని, రాజకీయ వ్యవస్థను తీసుకురావాలి అని అంటే నేను ఓటుని కొనుక్కోను అని వచ్చేవాడు, అటువంటి మనిషి తప్పకుండా సేవ చేస్తాడండి. ఇది కరెక్ట్, నూరు పాళ్ళు కరెక్ట్. కాబట్టి ఓటు నేను కొనుక్కోను అని చెప్పే సుజాత గారికి ఓటు వేసి, వజ్రాయుధం లాంటి ఓటుని మీరు అమ్ముకోకుండా ఓటు వేసి మీ ఊరికి ఏం కావాలి అడగండి. నాకు రోడ్లు కావాలి. ఒక ఆమె ఇప్పుడు అడిగింది, నాకు ఇల్లు లేదు, నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు, నేను ఒంటరి స్త్రీని, ఎలా బ్రతకాలి, నాకు ఇల్లు ఇప్పిస్తావా, అసలు నా దగ్గర ఎవరు రాలేదు, మీరు ఒక్కరే వచ్చారు, ఏం చేస్తావమ్మా అని అడిగింది. డెఫినెట్గా ఆమె చేస్తాను అని చెప్పాలి. చేయకపోతే మా ప్రచారానికి వచ్చిన మాలాంటి వాళ్ళు కూడా మేము అడుగుతాం, ఎందుకంటే ఆమెను నమ్మి మేము వచ్చాం గెలిపించడం కోసం.
కాబట్టి ఆమె తప్పనిసరిగా చెయ్యాలి, ఈ ఊర్లో ఉండాలి. ఇంకొకటి నేనేం చెప్తున్నానంటే, ఈ ఊర్లో కొందరు, ఇది కాంపిటీషన్ అండి, రాజకీయం అనేది కాంపిటీషన్ అండి. ఇప్పుడు మళ్ళా తన బిడ్డ గుర్తు, తను ఎందుకు ఏ ఆశయం కోసం తన బిడ్డ చనిపోయింది, ఆ ఆశయాన్ని నేను నెరవేర్చుదాము అని మళ్ళా వచ్చి ఆమె నిలబడింది. కాబట్టి ఆ ఆశయాలు, ఒక మాతృమూర్తి తన బిడ్డ ఆశయాలని నెరవేర్చుకోవడం కోసం స్వచ్ఛందంగా వచ్చిన ఈ సుజాతకి మనం అందరం ఓటేసి తన ఈ గ్రామ అభివృద్ధిని మీరందరూ భాగస్వాములు అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
చాలా బాగా మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నార్సింగి ప్రజలకు నా యొక్క వందనాలు. నేను నిలబడ్డది ఎందుకంటే నాకు ఒక ఆశయం ఉండే, మా అమ్మాయి కోరిక, ఈ ఊరు డెవలప్ కావాలి మమ్మీ, దాని గురించి మనం ఏదన్నా చేయాలనుకుంది. తన ఐఏఎస్ఐ ఏమైనా కావాలనుకుంది. ఆ కోరిక నెరవేర్చలేకపోయింది. ఇప్పుడు బీసీలకు అధికారం ఛాన్స్ వచ్చింది కాబట్టి నేను బీసీ మహిళగా నిలబడ్డాను. నిలబడి గ్రామానికి అభివృద్ధి చేద్దామని ముందుకు వచ్చాను. ఏంటంటే గ్రామంలో రోడ్లు, కొంచెము డ్రైనేజీలు దగ్గర డ్రైనేజీలు, దోమలు, ఇక చిన్న చిన్న గ్రామాలు అది రోడ్ల పంటి ఊడవడం లేదు. ఇక అన్ని పారిశుద్ధంగా, వాటర్ ప్రాబ్లము, ఇక్కడ సీట్ లైట్లు లేకపోవడము, ఎవరైనా వృద్ధులకు పింఛన్ రాకపోవడము, వృద్ధుల అది మహిళలకు కొంచెం భర్త చనిపోయిన మహిళలకు కూడా పింఛన్, వితంతులకు అది రాకపోవడము, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు, మనకు సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు నేను చేస్తాను. నేను ఒక బీసీ ఆర్గనైజ్ సెక్రటరీగా, స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీ చేస్తున్నా కాబట్టి నాకున్న పరిచయాలు ఇక్కడ కాదంటే మంత్రుల లెవెల్ కూడా వెళ్ళి మనము అడిగేంత ఉన్నది కాబట్టి అందుకు నేను ఆ ధైర్యంతో ముందుకు వచ్చాను. సీఎం కాదంటే సీఎం దగ్గర కూడా వెళ్ళేంత ఉన్నది కాబట్టి ఆ స్థాయిలో నేను ముందుకు వచ్చాను. విశ్వబ్రాహ్మణ సంఘంలో కూడా నేను స్టేట్ రాష్ట్రంలో ఉన్న మహిళా నాయకురాలు కాబట్టి అందరితో పరిచయాలు ఉన్నాయి. దానివల్ల నేను చేస్తానే సంకల్పంతో ముందుకు వచ్చినాను. నాకు అందరి కులాల మద్దతు కోరుతున్నా. బీసీ అంటే అన్ని కులాలు వస్తాయి, బీసీ కాదు ఓసీలు అందరి నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు మద్దతు కోరుతున్నా. నా ఆశయం గురించి ప్రతి ఒక్కరు నాకు మద్దతు ఇస్తున్నారు, ఇస్తారని నాకు నమ్మకం ఉంది, గెలుస్తానని కూడా నాకు నమ్మకం ఉంది. అందుకే ముందుకు వచ్చిన గెలుస్తాను కూడా.
నా పేరు సువర్ణ. నేను మహిళా సంఘంలో పనిచే సభ్యులుగా పనిచేస్తున్నాను. కీర్తన గ్రూప్ మాది. అయితే వచ్చి నుంచి ఐదారు రోజుల నుంచి మంచిగానే చేస్తున్నాము. అందరూ పరిచయం అయ్యారు, మంచిగానే ఓటేస్తామని అనుకుంటారు. అందరూ మంచిగానే మాట్లాడుకుంటున్నాము. అందరు చేస్తారు, అందరు సపోర్ట్ ఇస్తారు, అందరు బాగానే నడుస్తారు. కొంతమంది వేరే అనుకుంటారు కానీ అందరు ఇక్కడే వేద్దాం అనుకుంటారు. మాకు నలుగురు మా మాతోటి ఐదుగురు కూడా పోటీ చేస్తారు. వాళ్ళు కూడా మాకు పొద్దుగల ఫోన్ చేసి మీరు రివర్స్ తీసుకోండి అంటే మేము తీసుకోము, ఓడితే ఓడతాం, గెలిస్తే గెలుస్తాం, కానీ వెనకకు తగ్గేది లేదని గట్టిగా వార్నింగ్ ఇచ్చినాము. మాకు అక్కడ పెద్ద పెద్ద అక్కడ నుంచి కూడా బెజర్ వస్తారు. గట్టిగానే మాట్లాడుతున్నాం, గట్టిగానే చేస్తున్నాము, ముందుకు వెళ్దామని చూస్తున్నాము. ఓడేది ప్రసక్తే లేదు మాకు.
ప్రచారం ఎట్లా సాగుతుంది?
మంచిగా తాగుతుంది ప్రచారం, మంచిగా పొద్దున సాయంత్రం మంచిగా చేసుకుంటున్నాం. అందరూ మాకే చెప్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు, మాకే చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు.
ఎంకరేజ్ చేస్తుంది.
మీరు ప్రచారం అయినప్పుడు ప్రజలు ఏం కోరుకుంటారు?
మీరు ఏం చేస్తారు, మాకు ఏం చేయాలనుకుంటున్నారు అంటే మీకు ఏదంటే గెలిస్తే మీకు చూపిస్తాం మేము. మీకు ఇల్లు కావాలా, మీకు పింఛన్లు కావాలన్నా, ఏ దానికంటే వెనుక పోము, తగ్గించాము, మంచిగానే చేస్తామని చెప్పినాం.
ఇప్పుడు సుజాత గారికి ఉన్న పరిచయాలు ఇంతకుముందు చెప్పింది కదా, నేను సీఎం దగ్గరికైనా పోయి నేను చేసుకుంటాను.
ఆ మాట కూడా ఇంతకుముందు.